హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏసీలు వాడేవారందరికీ కూడా కొత్త రూల్స్ అయితే వచ్చేస్తున్నాయి. అసలు ఏం రూల్ మారుస్తున్నారు ఏంటో డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజుల్లో అయితే కనుక ఏసీ లేని ఇల్లు చాలా తక్కువనే చెప్పుకోవచ్చు, వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. చాలా వరకు కూడా చిన్న పెద్ద ఫ్యామిలీ అన్నింటిలో పెద్ద ఫ్యామిలీలో 2-3 ఏసీలు ఉంటాయి. కనీసం మీడియం ఏదైనా మధ్యతరగతి కుటుంబంలో ప్రస్తుతం పెరిగిపోతున్న ఎండల దృష్ట్యా కనీసం ఏసీ అయితే పెట్టుకుంటూ ఉన్నారు. ఒకప్పుడు లగ్జరీ లాగా ఉన్నది ఇప్పుడైతే కనుక నీడ్ అయిపోయింది. సో దీనిపై కొత్త రూల్స్ అయితే వచ్చేస్తున్నాయి. భారతదేశంలో ఎయిర్ కండిషన్ల వినియోగానికి సంబంధించి కొత్త నియమాలు త్వరలోనే అమల్లోకి రానున్నాయి. విద్యుత్ వినియోగాన్ని తగ్గించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఏసీల ఉష్ణోగ్రత పరిమితిని నిర్దేశించేందుకు సన్నాహాలు చేస్తోంది. కొత్తగా తయారయ్యే ఏసీలకు కనిష్టంగా 20 డిగ్రీల సెల్సియస్, గరిష్టంగా 28 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత పరిధి నిర్ణయించినట్లు కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ తెలిపారు. సాధారణంగా మనం కూలింగ్ సరిపోలేదని కానీ లేదా వెంటనే కూల్ అవ్వాలని కానీ ఏసీ 16 డిగ్రీలకి అయితే పెట్టేస్తూ ఉంటారు. మ్యాక్సిమం ఇంకా అంతవరకు అంతకంటే తగ్గించుకోవడానికి ఉండదు. ఇప్పుడున్న ఏసీల ప్రకారం 16 డిగ్రీలు పెట్టేస్తే త్వరగా కూల్ అయిపోతుందని, అలాగే ఎక్కువ కూలింగ్ వస్తుందని చెప్పేసి చాలామంది 16 డిగ్రీల్లో పెడుతూ ఉంటారు. అయితే ఇక నుంచి రూల్స్ మారిపోతున్నాయి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఏసీలకు కనిష్ట ఉష్ణోగ్రత 20 డిగ్రీలు, అంటే 20కి మించి కిందకి తగ్గదు, 20 డిగ్రీలు మాత్రమే ఉంటుంది. గరిష్టంగా అంటే మీరు పెంచుకోవాలనుకున్న 28 డిగ్రీలు సెల్సియస్గా నిర్దేశించాం. త్వరలోని నిబంధనలన్నీ కూడా అమలు చేయనున్నాం. అంటే మీరు ఎంత పెంచాలంటే 28 డిగ్రీలకు పెరుగుతుంది, తగ్గించాలంటే 20 డిగ్రీలకు వరకే తగ్గుతుంది. ఈ చర్య ఎంతవరకు సత్ఫలితాలు ఇస్తుందో పరిశీలిస్తామని చెప్తున్నారు. ఏసీ వినియోగంలో ఇక ఒకే విధానాన్ని తీసుకురావడం, అధిక విద్యుత్ వినియోగాన్ని తగ్గించడం ఈ నియమాల ప్రధాన లక్ష్యమని వివరించారు. దేశవ్యాప్తంగా అనేక మంది అనేక ఇళ్లు అలాగే కార్యాలయాల్లో ఏసీలను 20 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద వినియోగిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. కొన్ని కొన్ని ఆఫీసులు కానీ షాపింగ్ కాంప్లెక్స్లు అవి అస్తమాను డోర్స్ తీసేసి వేసేసి అలాంటి చోట్ల కూడా 16 పెడుతుంటారు. అక్కడ కూడా చాలా అధికంగా కరెంట్ అయితే లాగుతుంటుంది. ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న ఏసీలన్నీ కూడా 16 డిగ్రీలు లేదా 18 డిగ్రీలు అలాంటి ఉష్ణోగ్రత లభిస్తుంది, అంటే తగ్గించుకుంటే. ఇక కొత్త ఏసీలు కనిష్టంగా 20 డిగ్రీల నుంచే పనిచేసేలాగా రూపొందించబడతాయి. అంటే ఇంక స్టార్టింగ్ 20 డిగ్రీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. Bureau of energy efficiency BEA నిర్వహించిన ఒక సర్వేలో చాలామంది ఏసీలు 20 నుంచి 21 డిగ్రీల మధ్య వినియోగించబడుతున్నట్లు తేలింది. అయితే ఏసీలను కరెక్ట్గా వాడుకుంటే విద్యుత్ గణనీయంగా తగ్గుతుంది. ఎక్కడంటే 24 నుంచి 25 డిగ్రీల మధ్య సెట్ చేసుకుంటే 24 కానీ 25 కానీ పెట్టుకుంటే విద్యుత్ గణనీయంగా ఆదా అవుతుందని BEA సూచించింది. ప్రతి డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత పెంచడం ద్వారా సుమారు 6% విద్యుత్ ఆదా అవుతుందని, ఇది విద్యుత్ బిల్లులను తగ్గించడంతో పాటు ప్రకృతిలోకి వదిలేసి అంటే బయటకు వదిలే కర్బన ఉద్గారాలను కూడా తగ్గిస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. ప్రస్తుతం ప్రభుత్వ లెక్కల ప్రకారం ఏసీ కూలింగ్ను ఒక్క ఉష్ణోగ్రతను 1 డిగ్రీ పెంచితే 6% విద్యుత్ ఆదా అవుతుంది. అంటే మీరు 18లో వాడుతున్నారనుకోండి, 19 పెడితే 6%, 6% విద్యుత్ మీకు కరెంటు బిల్లు ఆదా అవుతుంది. అదే మీరు 24 అలా పెట్టుకుంటే చాలా తగ్గుతుంది. 6 కోట్ల పట్టణ గృహాలు, 12 లక్షల వ్యాపార సంస్థలు ఏసీ ఉష్ణోగ్రతను 22 నుంచి 20 డిగ్రీల మధ్య, 24 డిగ్రీల మధ్య ఉంచితే ఏటా 12 నుంచి 15 బిలియన్ యూనిట్ల విద్యుత్ ఆదా అవుతుంది. దీనివల్ల 4 నుంచి 5 బొగ్గు ఆధారిత విద్యుత్ ప్లాంట్లు నిర్మించాల్సిన అవసరం ఉండదు. ఫలితంగా కార్బన్ ఉద్గారాలను కూడా తగ్గుతాయని చెప్తున్నారు. 2018లో బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ చేసిన అధ్యయనాల లెక్కల ప్రకారం 2020లో ప్రభుత్వం ఏసీలకు 24 డిగ్రీల ఉష్ణోగ్రత డిఫాల్ట్ సెట్టింగ్గా నిర్ణయించింది. 26, 27 డిగ్రీల వద్ద ఉష్ణోగ్రత ఏసీలో వాడాలని సూచించింది. ఇది ఆరోగ్యానికే మంచిదని తెలిపింది. ఇక 2050 నాటికి భారతదేశంలో ఈ గృహ ఏసీల నుంచి విద్యుత్ డిమాండ్ బాగా పెరుగుతుందని ఇంటర్నేషనల్ ఎనర్జీ ఏజెన్సీ అంచనా వేసింది. ఇది ఆఫ్రికాలో వినియోగించే మొత్తం ఆఫ్రికా ఖండం మొత్తం వినియోగించే విద్యుత్తు మించిపోయే అవకాశం ఉందని తెలిపింది. రాబోయే 3 దశాబ్దాల్లో భారత్లో విద్యుత్ డిమాండ్ ఎక్కువగా ఉంటుందని తెలిపింది. ఆదాయాలు పెరగడం, వాతావరణం వేడెక్కడం కూడా దీనికి కారణాలను వెల్లడించింది. సో ఇక్కడ నుంచి వచ్చే ఏసీలన్నీ కూడా మ్యాక్సిమం అంటే మినిమంగా తగ్గించుకోవడానికి 20 డిగ్రీలు ఉంటుంది. ఇంకా అలాగే పెంచుకోవడానికి 28 డిగ్రీల కింద అయితే స్టార్ట్ చేయబోతున్నారు.